ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
యువతలోన చైతన్యం నింపి నడిపించగా, స్త్రీలు చిన్నారుల నిత్య విలువగా, విద్యార్థులు ఉద్యోగుల భవిత భద్రతగా,
ప్రభాకర్ రెడ్డి. ఈ పేరు తెలియని నెల్లూరు పరిసర ప్రాంత ప్రజలుండరంటే అతిశయోక్తి కాదు. నెల్లూరు ప్రజలందరూ పెద్దాయనా అంటూ ప్రేమగా పిలుచుకునే వ్యక్తి.
గమనించాలా, పాల డిపో వద్ద మీటింగ్ ఉంది, దయచేసి అక్కడే ఆగాలండి. అందరూ కూడా ఎవరు ముందుకు వెళ్ళొద్దు.
స్థానిక నాయకులు మీ సమస్యలు చెప్పారు. ఈ వార్డులో నివసిస్తున్న క్రిస్టియన్ మైనారిటీలకు శ్మశాన వాటిక లేక అంత్యక్రియ సమయంలో చాలా ఇబ్బంది పడుతున్నారని విన్నాను. మనం అధికారంలోకి వచ్చాక వార్డులో మొట్టమొదటిగా క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తాను, మీ అందరి ముందు హామీ ఇస్తున్నాను. భగత్ సింగ్ కాలనీలో ఉన్న కాల్వ కట్టకు పూడిక తీయించి రివిట్మెంట్ పనులు కూడా పూర్తి చేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అరుంధతి వాడ ప్రజల శ్మశాన వాటికకు వెళ్ళడానికి రోడ్లు వేయించి వీరి కోసం కమ్యూనిటీ భవనం కట్టిస్తానని మాట ఇస్తున్నాను. నేను మామూలుగా క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు ఊర్లలో మాత్రమే శ్మశాన వాటిక ప్రాబ్లం ఏమనుకున్నాను. ఇంత పెద్ద బుచ్చిరెడ్డిపాలెంలో 3, 4, 5 వార్డులలో ఇంత పెద్ద వార్డులలో కూడా శ్మశాన వాటికల ఇది ఉందని చెప్పి నాకు ఇప్పటి వరకు తెలీదు. మరి ఇన్ని సంవత్సరాలు శ్మశాన వాటిక లేక కనీస వసతి, అది చాలా మనం చనిపోతే ఎంతో బాధతో అక్కడికి వెళ్ళి చేసుకునే ఇది, దానికి కూడా మనం నోచుకోలేదంటే ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వంలో ఈ నాయకులు, ఈ ఎమ్మెల్యేలు? మీరందరూ ఎప్పుడు వెళ్ళి అడగలేదా మాకు శ్మశాన వాటిక లేదు అని చెప్పి చెప్పలేదా?
అది అంతా చేస్తే ఎందుకు నేను చెప్తున్నానంటే, నాకు శ్మశాన వాటికలు అని ఎందుకు చెప్తున్నానంటే, ప్రభాకర్ రెడ్డి గారు 20 సంవత్సరాల క్రితం నెల్లూరు పట్టణంలో శ్మశాన వాటిక ఏర్పాటు చేశారు. అలాగే మా దగ్గరికి ఒక 2-3 ఇప్పుడు లేగుంటపాడు వాళ్ళు అలాగా మా దగ్గరుండే చుట్టుపక్కల వచ్చి అడిగితే మేము వెంటనే ఏర్పాటు చేసాం. అవేం పెద్ద కావు, 10 లక్షలు 15 లక్షలు వీళ్ళు దోచుకున్న దాంట్లో ఆ శ్మశాన వాటికలు కట్టున్న దోచుకున్న దానికి పాపాలు పోయి శ్మశాన వాటికలు కట్టించిన దానికి పుణ్యమన వచ్చిండేది. మీరు ఏం చేశారో, మీరు ఎందుకు ఓట్లు వేస్తున్నారో మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. అంబేద్కర్ నగర్ హరిజన వాడలకు కలిపి ఉన్న శ్మశాన వాటిక కనీసం అది కూడా చేపిస్తాను. అరుంధతి హరిజనవాడ చిన్నారులకు అంగన్వాడీ కేంద్రాన్ని ఏర్పాటు చేపిస్తానని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. ఈ ప్రాంత ప్రజలకు సురక్షితమైన తాగునీరు అందించడానికి ఓవర్ హెడ్ ట్యాంక్ ఏర్పాటు చేయించి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా తాగునీరు అందిస్తాను. ఇది.